Welcome to Skylab's World. ఈరోజు terrace garden లో కొన్ని వంకాయలు, ఇంకా ఎండుమిర్చి, మల్లెపూలు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. చూశారు కదా, ఇక్కడ గుత్తి వంకాయలు ఉన్నాయి. కొన్ని ముదిరినవి అయితే అలాగే ఉంచేసాను. అలాగే ఇవి పొడవు వంకాయలు. ఇదైతే పెన్నాడ వంకాయ. ఇది టేస్ట్ బాగుంటుంది. పెన్నాడ వంకాయ అని దీని పేరు. ఇది కూడా ఆ వెరైటీ. నా దగ్గర ఒక 2-3 వెరైటీస్, 2-3 కాదు, ఒక 4-5 వెరైటీస్ ఉన్నట్టుంది వంకాయల్లోనే. గుత్తి వంకాయల్లోనే గ్రీన్ కలరు, ఈ బ్లాక్ కలర్ ఒకటి, ఇంకా పొడవు వంకాయ, ఇంకా పెన్నాడ, ఇంకా ఈ పింక్ కలర్లోనే కొద్దిగా పొడవుగా ఉంటుంది ఆ వంకాయ. అట్లా 4-5 రకాలు ఉన్నట్టుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎండాకాలం కాబట్టి కొద్దిగా తక్కువ వస్తున్నాయి, కొద్దిగా కాదు చాలా తక్కువ వస్తున్నాయి. చూశారు కదా, ఇది ఒక వెరైటీ. ఇది రోటి పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ కలర్ వంకాయ రోటి పచ్చళ్ళు చేసుకుంటే, పచ్చిమిర్చి టమాటా వేసుకుని రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీస్ కంటే కూడా. చూశారు కదా, ఈ కలర్ వచ్చినవన్నీ వదిలేస్తున్నాను విత్తనాలు. కానీ ఇప్పుడు చాలా ఎండలు ఉన్నాయి కదా, కూరగాయలు అసలు ఏమీ రావడం లేదు. ఇంకా ముక్కలు కూడా ఎండిపోతున్నాయి బాగా. ఇంకా గ్రీన్ నెట్, షేడ్ నెట్ వేసాం కాబట్టి ఈ మాత్రం అన్నా ఉన్నాయి, లేకపోతే ఇవి కూడా మొత్తం ఎండిపోయాయి. అలాగే ఇక్కడ టమాటాలు ఉన్నాయి. టమాటాలు కూడా ఏమి ఎక్కువ రావడం లేదు. ఇది పూతంతా ఎండిపోయి రాలిపోతుంది వేడికి, ఎండలు బాగా ఉన్నాయి కదా. అంటే ఈ వీడియో నేను మే ఫస్ట్ వీక్ ఆ టైంలో తీసిన వీడియో ఇది. ఇప్పుడంటే కూల్ అయింది కానీ వాతావరణం కొంచెం వర్షాలు వస్తున్నాయి అప్పుడప్పుడు, కానీ ఈ వీడియో తీసేటప్పుడు మాత్రం చాలా వేడి ఉంది మే ఫస్ట్ వీక్లో. అలాగే మిర్చి కూడా ఎండిపోయి ఇవి తాలింపుల్లో కూడా బాగుంటాయి కదా అనేసి నేను కోసేసుకుంటున్నాను, అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకని.
మొక్కలన్నీ ఎండిపోతున్నాయి కాబట్టి ఇవి కూడా ఎండిపోయి, అంటే రెడీ అయ్యే తయారయ్యే ఎండిపోయి. ఇలాంటివన్నీ తాలింపుల్లోకి బాగానే ఉంటాయి. మనం ఇంట్లో పండించుకునే ఆర్గానిక్గా పండించుకునేవి కాబట్టి ఇలాంటివన్నీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, వంకాయలు అయితే వచ్చినాయి. ఇంకా టమాటాలు, ఎండుమిర్చి, మల్లెపూలు అయితే ఆల్రెడీ కోసేసాను. అంటే అప్పటికి వీడియో తీయాలనుకోలేదు, ముందే కోసేసాను. తర్వాత కొన్ని ఉన్నాయి కదా కూరగాయలు, అసలు ఏమన్నా ఉన్నాయో చూద్దామని నేను తర్వాత వీడియో పట్టుకున్నాను అనమాట. ఫోన్ పట్టుకుని తీసుకుంటున్నాను. ఇక అలాగే మరువం కూడా కోస్తున్నాను. కొన్ని ప్రాంతాల్లో మరువం అంటారు, దవనం అంటారు. ఇది మల్లెపూల్లో వేసి కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది 100 రూపీస్ టబ్లో పెట్టాను. చాలా పెద్దగా ఉంది, చాలా పెరిగిపోయింది. కానీ ఎండలకి ఈ మాత్రమన్నా ఉంది. ఇంకా కొద్దిగా తిప్పుకున్నట్టుంది. మొన్న మధ్యన కొద్దిగా ఎండింది, మరలా కొద్దిగా మంచిగానే అయ్యింది. చూసారు కదా, స్వీట్ లెమన్ ఇది. ఇది తొక్కతో సహా తినేయచ్చు, చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. మనం నిమ్మకాయలు డైరెక్ట్గా తినలేము కదా, దీన్ని కడిగేసుకుని మనం డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు, తొక్క తీయాల్సిన అవసరం లేదు. లోపల దానికంటే కూడా పైన తొక్కే స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఇది విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా లెమన్లో. మనం ఈ విధంగా ఇలాంటి మొక్క పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. మన terrace garden లో అయినా, మామూలుగా ఇంటి దగ్గర అయినా సరే, కింద కుండీల్లో అయినా లేదా నేల మీద అయినా సరే ఇలాంటి మొక్క ఒకటి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని తినవచ్చు. చూడండి, ఈ విధంగా ఎల్లో కలర్ వచ్చిన తర్వాత మనం కోసుకుని తినేయచ్చు. ఇది కూడా చాలా తక్కువ రేటే ఉంటుంది నర్సరీలో. ప్రతి ఒక్కరూ పెట్టుకోవాల్సిన మొక్క ఇది. హెల్త్ కూడా చాలా మంచిది కదా. మనం నిమ్మకాయ ప్రతి ఒక్క వంటలో వేయలేము, తినలేము కూడా. అందువల్ల మనం ఇలాంటి మొక్క ఒకటి పెట్టుకుంటే ఇలా పండినప్పుడల్లా మనం డైరెక్ట్ కోసుకు తినేయచ్చు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు ఈ కాయ. ఇదైతే ఒక మొక్క 2-3 మొక్కలు పెట్టుకున్నా పర్లేదు. ఇది నా దగ్గర ఒకటే ఉంది. ఇంకా నెక్స్ట్ సీజన్కి వర్షాకాలానికి ఇంకా ఒక మొక్క తెచ్చుకుని పెట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి మొక్కలు ఎన్నున్నా మనకి నష్టమేం లేదు. చూసారు కదా, ఇది ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం తినొచ్చు. అలాగే ఈ పిందెలు కూడా ఉన్నాయి. ఇది ఎండలకి ఈ విధంగా అయిపోతున్నాయి, చిన్నగా ఉన్నప్పుడే పండినట్టుగా అయిపోతున్నాయి.
చూడండి, ఇక్కడ పిందెలు ఉన్నాయి, చిన్నగా గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పిందెలు. ఇవి రెడీ అయిన తర్వాత ఎల్లో కలర్లోకి వస్తాయి. ఎల్లో కలర్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు తినొద్దు, ఎల్లో కలర్కి అయినాక మాత్రమే తినాలి. చూశారు కదా, ఈరోజు హార్వెస్ట్ ఇది. అంటే ఈరోజు అంటే మే ఫస్ట్ వీక్లో హార్వెస్ట్. నేనైతే ఈరోజు పెడుతున్నాను ఈ వీడియోని. ఇంత ఎండల్లో కూడా మే ఫస్ట్ వీక్లో ఆ టైంలో అంటే చాలా ఎండలు ఉండే, అంత ఎండల్లో కూడా మంచి ఈ విధంగా కొన్నైనా కూరగాయలు వచ్చినాయి. కానీ ఇప్పుడైతే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొన్ని మొక్కలు మంచిగా కోలుకుంటున్నాయి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. Thank you for watching.
하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만 해. 세상은 따뜻해. 나의 곁에.